కాకరకాయ ఉల్లికారం ఈ విధంగా చేసుకున్నారంటే భలే టేస్టీగా ఉంటుందండి. అర కేజీ కాకరకాయల్ని పైన ముచ్చుకల్ని పైన పొట్టును తీసేసుకొని ఒక ఇంచు మందంతో చక్రాల్లా కోసేసుకోండి. దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకున్న బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనె, 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకొని 2 ఉల్లిపాయలు వేసుకొని మెత్తగా మగ్గించేసుకోండి. చిన్న నిమ్మకాయ సైతం చింతపండుని వేసేసుకొని 10 రెమ్మల చిన్నుల్లిపాయలు కూడా వేసేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి తీసుకోండి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని కాకరకాయల్ని కొంచెం ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. మిక్సీ జార్లో వేయించి పెట్టుకున్న ఉల్లిపాయ, టేబుల్న్నర స్పూన్ కారం, టేస్ట్కి తగినంత సాల్ట్, చిటికెడంత పసుపు, 1 టేబుల్ స్పూన్ బెల్లాన్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఈ కాకరకాయల్లోకి స్టఫింగ్లా పెట్టేసేసుకోండి. స్టవ్ వెలిగించుకుని బాండిలో 2 టేబుల్ స్పూన్ల నూనె, కరివేపాకు, స్టఫింగ్ పెట్టుకున్న కాకరకాయల్ని ఈ విధంగా వేసుకొని మిగిలిన ఉల్లిపాయ పేస్ట్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటే ఈ విధంగా వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది.